హలో ఫ్రెండ్స్, meesho best quality ఎలా ఆర్డర్ చేసుకోవాలో ఇప్పుడు చెప్తాను. ఇది మీషో యాప్ ఓపెన్ చేస్తూనే ఇలా కేటగిరీస్ మీద ట్యాప్ చేసినట్టయితే మనకు ఆల్ టైప్స్ ఆఫ్ కేటగిరీస్ వస్తాయి. లేడీస్కు, జెంట్స్కు, అమ్మాయిలకు, చిన్నపిల్లలకు, home needs, electronic goods, playing material, all in one అండి, మొత్తం అన్నీ వస్తాయి. ఇక్కడ మనము డ్రెస్ మెటీరియల్ చూస్తాం. బెస్ట్ క్వాలిటీలో ఎలా ఆర్డర్ చేయాలో చూపిస్తాను ఇప్పుడు. డ్రెస్సెస్ అన్నీ ఉన్నాయి, కానీ చూసేదానికి బాగున్నాయని మనం ఆర్డర్ చేసామంటే మాత్రం పప్పులో కాలేసినట్టే. అలా కాదు, ట్రస్టెడ్ అని ఉంటుంది. డ్రెస్ మెటీరియల్ కింద ఆ పిక్ కింద ట్రస్టెడ్ అని ఉంటుంది. అలాంటి దాని మీద ట్యాప్ చేయాలి. ట్యాప్ చేసి చూడండి, ఇక్కడ ట్రస్టెడ్ అని ఉంది కదా, దాన్ని 64,000 మెంబర్స్ కొన్నారు. అలాగే 1000 మెంబర్స్ పైనే రివ్యూస్ కూడా ఇచ్చారు. ఈ విధంగా మనం రివ్యూస్ చూడాలి, స్టార్స్ చూడాలి, అలాగే క్వాలిటీ, మన క్వాంటిటీ, సైజు చిన్నదా లేకపోతే క్లాత్ ఎలా ఉంది అనేది వాళ్ళు రివ్యూస్లో చెప్పేస్తారు. ఒక 1000 మెంబర్స్ పైనే ఈ డ్రెస్ మెటీరియల్ చాలా బాగుందని చెప్పారు. అలాగే రివ్యూస్లో క్లాత్ కూడా ఫ్యాబ్రిక్ గురించి చెప్తారు వాళ్ళు. ఆ ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ ఆర్గంజా అని, సాటిన్ లైనింగ్ క్లాత్ ఉందని కూడా చెప్పారు వాళ్ళు. చున్నీ కూడా బాగుంది, వర్క్ ఫ్రంట్ వర్క్ అయితే చాలా బాగుందని చెప్పారు. ప్రతిదీ బాటమ్ నుంచి చున్నీ నుంచి ప్రతి ఒక్కటి వాళ్ళు రివ్యూస్లో చెప్తారు. ఇవంతా మనం రివ్యూస్ చూసుకున్న తర్వాత ఏ డ్రెస్ అయినా సెలెక్ట్ చేసుకోవాలి. చూడటానికి ఫోటోలో బాగుందనేసి మనం ఆర్డర్ చేసుకున్నట్టయితే తర్వాత చాలా బాధపడాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలా రివ్యూస్ అన్నీ చూసి స్టార్స్ చూసారు, ఇక్కడ 5కు 4 స్టార్స్ ఇచ్చారు. వెరీ బ్యాడ్ కింద కొద్దిగానే ఉంది రెడ్ మార్కు. ఇవంతా చూసుకొని మనం ఆర్డర్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ మీకు స్క్రీన్ షాట్ ఎలా తీయాలో చూపిస్తాను. మనకు ఏదైనా ఒక డ్రెస్ నచ్చినప్పుడు దాన్ని ఈ విధంగా దానిపైన ట్యాప్ చేస్తే స్క్రీన్ పెద్దది అవుతుంది. అప్పుడు స్క్రీన్ షాట్ అయితే ఇలా తీయాలి. సౌండ్ బటన్ కింద చివర మనకు ఆన్ బటన్ ఉంటుంది కదా, స్విచ్ ఆన్ స్విచ్ ఆఫ్ చేస్తాం కదా, ఆన్ బటన్ చివర రెండింటిని ఒకేసారి క్లిక్ చేయాలి. అప్పుడే మనకు ఆ ఫోటో అనేది ఫోటో వస్తుంది, స్క్రీన్ షాట్ వస్తుంది. అది మనకు గ్యాలరీలో ఓపెన్ అవుతుంది. మనకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఆ డ్రెస్ కింద నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ని మనము మీషో యాప్లో సెర్చ్ బటన్లో కనుక మనకు ఆ నెంబర్ టైప్ చేసినట్టయితే మనకు అప్పుడు ఆ డ్రెస్ మెటీరియల్ మనకు కనపడుతుంది. లేదంటే మనం అనుకున్న డ్రెస్ మెటీరియల్ని సెర్చ్ చేయాలంటే మళ్ళీ చాలా టైం పడుతుంది. ఒక్కోసారి ఒకసారి వచ్చిన డ్రెస్ మెటీరియల్ ఇంకొకసారి రాదు. అందుకే నచ్చినప్పుడే మనము స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని ఇట్లా నెంబర్స్ని మనము సెర్చ్ బార్లో టైప్ చేసినట్టయితే ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు.
తర్వాత మనం సెలెక్ట్ చేసుకున్న ప్రోడక్ట్ని ఎలా బై చేయాలనేది చూపిస్తాను. ఇక్కడ ప్రోడక్ట్ డీటెయిల్స్ కూడా ఉంటుంది. ఈ ప్రోడక్ట్ కూడా 4.2 స్టార్స్ ఇచ్చారు. దీన్ని కూడా 62,000 పీపుల్ కొన్నారు. అయితే 1021 పీపుల్ అయితే రివ్యూస్ ఇచ్చారు. క్లాత్ చాలా బాగుంది, కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో. ఈ డ్రెస్ మెటీరియల్ని చాలామంది అంత రివ్యూస్లో కానీ స్టార్స్లో కానీ అంతా రికమెండ్ చేశారు కాబట్టి చాలా బాగుందని చెప్పారు. అందుకని ఒకవేళ మనం ఇది కొనాలనుకుంటే ఇదే కాదండి, మనకు మీషోలో ఏది నచ్చినా కూడా మనం ఈ విధమైన ప్రాసెస్ అయితే ఫాలో అవ్వాలి. ఈ విధంగా బ్యాక్ పోయిన తర్వాత బై అని వస్తుంది. బై ఆప్షన్ మీద క్లిక్ చేసినట్టయితే ఈ విధంగా ఫోటో వచ్చి కాస్ట్, అడ్రస్సు అక్కడ మెన్షన్ చేయమంటుంది. ఇక్కడైతే నేను ఆల్రెడీ అడ్రస్ ఇచ్చాను, ప్లస్ యాడ్ అడ్రస్ అని కూడా ఉంటుంది. అడ్రస్ చేంజ్ చేసుకోవడానికి కూడా ఆప్షన్ ఉంటుంది. ఒకవేళ మనం రీసెల్లర్గా జాయిన్ అయినట్టయితే ఎన్ని అడ్రస్లు ఇవ్వడానికైనా మనకు అక్కడ ఆప్షన్ ఉంటుంది. నేనైతే రీసెల్లర్గా జాయిన్ అయ్యాను కాబట్టి ఇక్కడ చాలా అడ్రస్లు ఉన్నాయి. మళ్ళీ ప్రోడక్ట్ సెలెక్ట్ చేసుకున్నాక డెలివరీ టు ఆర్డర్ అని వస్తుంది. Delivery to address, this address అని. అప్పుడు మనము అడ్రస్కు సెండ్ దాని మీద ట్యాప్ చేయాలి. అడ్రస్ అంతా ఇలా వేయాలి. స్టేట్ అంతా మనం ఫిల్ చేసుకున్న తర్వాత బ్యాక్ పోయేసి క్యాష్ ఆన్ డెలివరీ అని ఉంటుంది. గూగుల్ పే అది కూడా ఉంటుంది, కానీ మనం cash on delivery option select చేసుకోవాలి. తర్వాత కంటిన్యూ ఆప్షన్ వస్తుంది. తర్వాత ప్లేస్ ఆర్డరు. ఈ ప్లేస్ ఆర్డర్ అవంతా నేను చేయలేదు, ఇప్పుడు నాకు అవసరం లేదు కదా, ఊరికే ఎగ్జాంపుల్ మీకు చూపించాను అంతే. ఈ విధంగా మనకు మీషోలో ఏది ఆర్డర్ చేసుకున్నా ఇదే విధంగా బెస్ట్ క్వాలిటీని సెలెక్ట్ చేసుకోవడానికి ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఇక్కడ మీకు ఇంకొక డ్రెస్ మెటీరియల్ చూపిస్తాను. ఇది కూడా అంతే, 4 పాయింట్ రివ్యూస్ స్టార్స్ వచ్చాయి, 4.1. ఇది కూడా చాలామందే కొన్నారు. దీనికి కూడా 1000 పైనే రివ్యూస్ వచ్చాయి. సాఫ్ట్ క్లాత్, మంచి డిజైను, కలర్ కూడా ఫేడ్ కాలేదని చెప్పి రివ్యూస్లో ఇచ్చారు. ఇవంతా మనం చూసుకున్న తర్వాతే మనం ప్రోడక్ట్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఉత్తగా ఆడ పిక్ చూసేసి మనం సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ చేసుకుంటే మాత్రం ప్రాబ్లం అవుతుంది. మనం అనుకున్న విధంగా డ్రెస్ అయితే ఉండదు. ఇంకా తర్వాత అదే కాదు, ఇంకా చిన్నపిల్లలకు కూడా ఏ ఏజ్ వాళ్ళకైనా ఏ మెటీరియల్ అయినా, డ్రెస్ మెటీరియల్ కానీ, ప్లేయింగ్ టూల్స్ కానీ, ఇంకా ఏ వాళ్ళకి బెడ్స్ కానీ, బెడ్షీట్స్ కానీ, టవల్స్ ఏదైనా ఉంటాయి. ఈ విధంగా మనము ఆప్షన్స్ను సెలెక్ట్ చేసుకొని రివ్యూస్ని స్టార్స్ను చూసిన తర్వాతనే ఏ ప్రోడక్ట్స్ అయినా సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ చేసుకోవాలి. ఇక్కడ డాక్టర్స్ కిట్ ఉంది చిన్నపిల్లలకు, దీనికి కూడా రివ్యూస్ అయితే చాలా బాగున్నాయి. 200 అండ్ చేంజ్ ఇది. ఈ ప్రోడక్ట్ అయితే బాగుంది. ఎంత కాస్ట్ పెట్టినా కూడా పిల్లలేమో వేస్ట్ చేస్తారు. ఇలాంటివి ఫస్ట్ ఫస్ట్లో ఇలా చిన్న చిన్నవి ట్రై చేయొచ్చు. ఈ ప్రోడక్ట్ కూడా స్టార్స్ అయితే 4.3 ఇచ్చారు 5 స్టార్స్కి. ఒకవేళ ఈ ప్రోడక్ట్ కనుక ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, బై చేయాలనుకుంటే బై చేయొచ్చు నేను చెప్పిన ప్రాసెస్లో. విధంగా మీకు నేను కొనుక్కున్న డ్రెస్సునైతే నేను వేరే పాపకు కొనిచ్చాను. అది ఈ డ్రెస్ పింక్ డ్రెస్సు. ఈ డ్రెస్ అయితే అమేజింగ్, చాలా బాగుంది. క్లాత్, బాటము క్లాత్ కానీ డిజైన్ కానీ కలర్ కానీ అస్సలు ఫేడ్ కాలేదు. చాలా ఫ్రీ సైజు, చాలా బాగుంది. ఎక్స్ కొంటే సరిపోతుంది. ఒక 20 ఇయర్స్ అమ్మాయిలకు కూడా ఎక్స్ సైజ్ కొంటే సరిపోతుంది. చూసారా, ఇక్కడ నా దగ్గర చున్నీ కూడా ఉంది, ఇంకా చున్నీ కూడా ఉంది. బాటమ్ అయితే చాలా బాగుంది. రెడీమేడ్ 270 రూపీస్ అండి. నేను అన్ని రివ్యూస్ అన్నీ చూసి స్టార్ట్ చూసి కొన్నాను. ఇంటికి వచ్చిన తర్వాత నాకు చాలా హ్యాపీ అయిపోయింది. ఇక్కడైతే సైజెస్ కూడా ఉంటాయి, రెడీమేడ్ వాటిల్లో అయితే సైజెస్ ఉంటాయి. ఇక్కడ XX, X, S, S అంటే small, extra small, small, extra small, స్మాలే maximum సరిపోతాయి అందరికీ. ఇంకా వెరీ చాలా లావుగా ఉండే వాళ్ళకైతే వేరే సైజెస్ అవసరము. కానీ ఇది మాత్రం స్మాల్ అయితే అందరికీ ఈ సైజు వాళ్ళకి సరిపోతుందండి. ఇక్కడ ఫోటోలో చూపిస్తున్న అమ్మాయి అలాంటి వాళ్ళకి ఎస్ అయితే సరిపోతుంది. లేకపోతే extra small, X S extra small అంటారు ఆ సైజును, అదైనా సరిపోతుంది. Thank you for.